నేడు స్థానిక అంబేద్కర్ విజ్ఞాన మందిరం, ఇల్సిపురం, శ్రీకాకుళం AIBSP ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ వారు అనేక కులాల అధినేతలతో కలిసి సమావేశమయ్యారు. ఈ సమావేశానికి శ్రీ గుణుపూరు నర్సింగ్ యాదవ్ గారు అధ్యక్షతన బహుజనుల ఐక్యసభ జరిగింది. రాజ్యాధికారమే అంతిమ లక్ష్యమని మాన్యవీర్ కాన్సీరామ్ గారు తెలిపినప్పటికీ నేటికి సాధ్యం కాని రాజ్యాధికార లక్ష్యాన్ని మనమంతా కలిసి సాధించుకోవాలని మాజీ ఎమ్మెల్యే శ్రీ లకే రాజారావు AIBSP వారు తెలిపారు. రాజ్యాంగం అమలు జరిగి 76 సంవత్సరాలైనా ఇప్పటికీ ఓ ఎమ్మెల్యే, ఓ MP అవ్వని కులాలు చాలా సంఖ్యలో ఉన్నాయి. ఎప్పుడు రాజ్యాధికారంలో పునరావృత కులాలే తప్ప కొత్త కొత్త కులాలకు ఎమ్మెల్యే, MP అయ్యే అవకాశం ఎప్పటికీ జరగట్లేదు. కారణం గుర్తించి మిగిలిన కులాలు ఐకమై ఐకమత్యంలో కలిసి పనిచేస్తేనే అది సాధ్యమని రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీ పరంజ్యోతి AIBSP Andhra Pradesh చెప్పారు. రెడ్డి కమ్మ పాలన వద్దు, బహుజనుల పాలనే ముద్దు అంటూ శ్రీకాకుళం AIBSP incharge Shri G. Narsing Yadav చెప్పారు. ఈ కార్యక్రమంలో నూతన కమిటీని ఏర్పాటు చేయడమైనది.
25 సంవత్సరాల నుంచి జర్నలిజంగా చేస్తారు, శ్రీకాకుళం చేస్తారు. వార్త, ఆంధ్రజ్యోతి తదితర పత్రికల్లో చేశారు. రెడ్డి కుల సంఘం నుంచి మన కోటి గారు, అదేవిధంగా మినీ పేపర్ సీనియర్ జర్నలిస్ట్ చేశారు. తిరుపతిరావు గారు కుల సంఘాలు.